Telangana లైఫ్ సైన్సెస్ రంగం పటిష్టమైన వృద్ధితో ముందుకెళ్తోందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వ్యాఖ్యానించారు. లైఫ్ సైన్సెస్ రంగంలో ప్రపంచ అగ్రగామి సంస్థ థర్మో ఫిషర్ సైంటిఫిక్ ప్రభుత్వ భాగస్వామ్యంతో హైదరాబాద్లోని జినోమ్ వ్యాలీలో ఏర్పాటు చేసిన రెండు బయోప్రాసెస్ డిజైన్ సెంటర్ల ప్రారంభోత్సవానికి సోమవారం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల ముప్పై నాటికి లైఫ్ సైన్సెస్ రంగంలో ఒక లక్ష కోట్ల పెట్టుబడులు సాధించాలన్న తమ లక్ష్య సాధనకు ఇలాంటి భాగస్వామ్యాలు తోడ్పడతాయన్నారు. తెలంగాణను ప్రపంచ లైఫ్ సైన్సెస్ రాజధానిగా నిలపాలన్న తమ విజన్కు తోడ్పడుతూ నైపుణ్యాల శిక్షణ అవకాశాలను కల్పించేందుకు ఈ కొత్త కేంద్రాలు ఉపయోగపడతాయని తెలిపారు. థర్మో ఫిషర్ సైంటిఫిక్ సంస్థ ఆసియా పసిఫిక్ ప్రెసిడెంట్ టోనీ యాక్సియారిటో మాట్లాడుతూ భారత లైఫ్ సైన్సెస్ రంగం కీలక దశలో ఉందని, పరిశోధకులు, పరిశ్రమ భాగస్వాములు తమ ఆలోచనలను వేగవంతంగా ఆచరణలోకి తేవడమే ఈ కొత్త సెంటర్లు తోడ్పడతాయన్నారు. ఆ సంస్థ భారత, దక్షిణాసియా మేనేజింగ్ డైరెక్టర్ శ్రీనాథ్ వెంకటేష్ మాట్లాడుతూ ప్రతిభావంతులు, మౌలిక సదుపాయాలు, అధునాతన టెక్నాలజీని మేళవించి అంతర్జాతీయ బయోఫార్మా, లైఫ్ సైన్సెస్ రంగంలో భారత్ స్థానాన్ని పటిష్టం చేసి విధమైన సుస్థిర వ్యవస్థ ఏర్పాటుకు తోడ్పాటును అందించేందుకు తాము కట్టుబడి ఉన్నామన్నారు. దేశీయంగా ఆవిష్కరణలు, అభివృద్ధి, తయారీకి సంబంధించి విశ్వసనీయమైన భాగస్వామిగా నిలవాలన్న మా విజన్కు ఈ సెంటర్ల విస్తరణ నిదర్శనంగా నిలుస్తుందని పేర్కొన్నారు.
ఇక్కడ ఉపాధి పెంచాలనే ప్రధానమైన ఉద్దేశంతో స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి దాని క్రమంలో ఇక్కడ మరి ప్రత్యేకంగా మహిళా సోదరిమణులకు సంబంధించి వారిని ఉద్దేశించి ప్రధానమైన కూడలిలో మరి మేము సిఎస్ఆర్ నిధులను ఉపయోగించుకొని, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఉన్న డిఆర్డిఏ సంబంధించిన వారి సహకారాన్ని తీసుకొని కుట్టు మిషన్ కేంద్రాలని, శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేశాం. మంథని, ముత్తారం, అమాన్పూర్, అదేవిధంగా సెంటనరీ కాలనీ, మంథనిలో రెండు మూడు ప్రధానమైన కూడలిలను ఈ కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసుకొని శిక్షణ ఇచ్చే అనేక మంది టీచర్స్ను కూడా డిఆర్డిఏ ద్వారా తీసుకొని కుట్టు మిషన్లు కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రధానమైన సంస్థ ద్వారా సిఎస్ఆర్ ద్వారా తీసుకొని రావడం, తద్వారా వారు కుట్టు శిక్షణ పొంది వారి వారి గ్రామాల్లో తదుపరి అధునాతనమైన శిక్షణ తీసుకొని మహిళా సోదరిమణులంతా కూడా ఇక్కడే వస్త్రాలను మరి వారు అంతటా వారు కుట్టి ఆ గ్రామాల్లో, ఈ మండలంలో, లేకుంటే జిల్లా సంబంధించిన వారికి డిమాండ్ వచ్చినప్పుడు రాష్ట్రంలో కొత్త డిజైన్లు, కొత్త ఫ్యాషన్లు కూడుకున్న అంశం వచ్చినప్పుడు వారికి ఇక్కడి నుంచే డిమాండ్ ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే విధంగా వారికి పని కల్పించాలనే ఉద్దేశంతో మరి ఆ సోదరిమణి వారి ఇంటికి ఇంట్లోనే ఉండి, లేకుంటే పది మంది కలుపుకొని ఓ టైలరింగ్ షాప్ పెట్టుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని మేము ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో కూడా రాబోయే కాలంలో కొన్ని ప్రధానమైన కేంద్రాలు ఓపెన్ చేశాం. రాను రాను మొత్తం కూడా ఎక్కడైతే ఈ డిమాండ్ను బట్టి తప్పకుండా ఆ గ్రామాల్లో కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. దీనివల్ల ప్రత్యేకంగా మా ఆడపడుచులకు మేము ఏదో పని చేయాలనే ఒక సంకల్పం, పది రూపాయలు సంపాదించాలని ఆలోచన చేసేవారు.